శివుణ్ణి శిశ్నం రూపంలో పూజిస్తారు. వాళ్ళు అశ్లీలత గురించి ఆలోచించడం లేదు. దాన్ని ఓ లైంగిక అవయవంగా చూడరు. మనుషుల ఆలోచనలు లైంగికతతో వక్రీకరించబడ్డాయి. అది కేవలం ఓ ప్రేరేపించే సాధనం. అత్యంత సముచితమైన చిహ్నం శిశ్నం. ఇది పూర్తిగా భిన్నమైన మనస్తత్వం నుంచి వచ్చింది.
నమస్కారం సద్గురు. ప్రకృతి ఇంకా పురుష అంటే ఏంటి? ఇవి పురుష ఇంకా స్త్రీ స్వభావాలేనా?
ప్రకృతి ఇంకా పురుష, దీని అర్థం ఏమిటంటే, ఈరోజు పురుష అనే పదం పురుషలింగాన్ని సూచించడానికి కూడా వాడుతున్నారు. పురుష అంటే పురుషుడు లేదా పురుష స్వభావం. ప్రకృతి అంటే స్త్రీ స్వభావం కాదు. సాధారణంగా దీని అర్థం నేచర్ అని.
In general usage, it means nature. So,
అంటే ద్వంద్వంలో మీకు చోటు లేదా? అలా కాదు. పురుష అనేది కారణం, ప్రధానమైన ప్రేరణ. ఇది ప్రతీదీ మొదలయ్యేలా చేసే శక్తి. ఈ అస్తిత్వం ఆదిమ స్థితిలో ఉన్నప్పుడు, అది సృష్టి స్థితిలో లేనప్పుడు, అది కేవలం ఆదిమ స్థితిలో ఉంది. ఆ స్థితి నుంచి హఠాత్తుగా సృష్టి అయ్యేలా చేసేదాన్ని పురుష అంటారు, ఆ కారణాన్ని. కాబట్టి మానవ అవగాహనలో దాన్ని పురుషునిగా లేదా పురుష స్వభావంగా చూస్తారు. చూడండి, ఈ మొత్తం జనాభా ఆ ఒక్క పురుషచర్య వల్లే ఏర్పడింది.
the single act of man.
జనాభా వచ్చింది సంభోగం వల్లే కదా. ఆ ఒక్క చర్య వల్లే మనమంతా ఇక్కడున్నాం కదా. అయితే అదేం గొప్ప చర్య కాదు. అది ఎలాగైనా జరగచ్చు తెలుసా. అది బాధ్యతారహితంగానూ, నిర్లక్ష్యంగానూ, బలవంతంగానూ, కోపంతోనూ ద్వేషంతోనూ జరగచ్చు. అది అందంగానే జరగాల్సిన అవసరం లేదు. అది ఏ విధంగా జరిగినా జనాభా పెరుగుతుంది. కానీ గర్భంలో జరిగేది ఎలాగైనా జరగడం కుదరదు. అది చాలా క్రమబద్ధంగా, అందంగా జరగాలి. లేకపోతే అదలా పనిచేయదు. నేనేం చెప్తున్నానో అర్థమైందా? ఈ పురుషచర్య ఎలాగైనా జరగచ్చు. అది ఎలా జరిగినా గర్భంలో జరిగేది మాత్రం చాలా క్రమబద్ధమైన అందమైన ప్రక్రియ. అది తప్పుగా జరిగితే, అది హింసాత్మకంగా జరిగితే, అది ఇంకేదో విధంగా జరిగితే జీవం పోసుకోవడం జరగదు.
అందుకే
When we
సృష్టి ఎలా జరుగుతుందో అనే ఈ ప్రాథమిక ప్రక్రియని చూస్తే, కేవలం ఒక్క ప్రక్రియలా కనిపించే ఆ ప్రక్రియను చూస్తే
that act,
అది అలాగే జరుగుతుంది. దాన్నే పురుష అంటారు. కానీ దాన్ని తీసుకుని నెమ్మదిగా జీవంగా రూపొందించేదాన్ని ప్రకృతి అంటారు.
is called Prakriti or nature.
కాబట్టి ప్రకృతిని స్త్రీ స్వభావంగా కూడా సూచిస్తారు. ఎందుకంటే సాదృశ్యం ఇంకా పోలిక చాలా స్పష్టంగా ఉంది. అది ఖచ్చితంగా అలాగే ఉంటుంది. ఒక మనిషి పుట్టినా, ఒక చీమ పుట్టినా, ఓ కీటకం పుట్టినా, లేదా ఓ విశ్వం పుట్టినా అది ఆ విధంగానే జరుగుతుంది. ఒక అంశం పురుష స్వభావం, అది ప్రేరేపిస్తుందంతే. మిగతాది నెమ్మదిగా వికసించే ప్రక్రియ. సంభోగానికి సమయం పట్టదు. గర్భం తొమ్మిది నుంచి పది నెలలు కదా. అది ఓ నెమ్మదైన క్రమబద్ధమైన ప్రక్రియ కదా. అది అస్తవ్యస్తంగా జరగడం కుదరదు. ఇది ఎలాగైనా జరగచ్చు, అవునా? ఇది ఎలాగైనా జరగచ్చు. అది ఎలాగైనా జరగదు. దానికో సౌందర్యం ఉంటుంది.
Grace to it.
సంభోగం చాలా బాధ్యతలేని రీతిలో జరగచ్చు. గర్భం, పిల్లల్ని కనడం అలా జరగలేదు కదా. కాబట్టి అంతర్ముఖులై ఈ సృష్టి ఎలా జరుగుతుందో చూస్తే మీకు ఈ విశ్వమంతా ఎలా జరుగుతుందో కూడా అర్థమవుతుంది. ఎందుకంటే అది వేరే విధంగా జరగడం లేదు, అది అదే విధంగా జరుగుతోంది. అందుకే ప్రేరణిచ్చేదాన్ని పురుష లేదా పురుష స్వభావం అంటారు. వికసించడాన్ని ప్రకృతి లేదా స్త్రీ స్వభావం అంటారు. ఇవి రెండూ ఎందుకు అంటే ఆ రెండూ లేకపోతే ఏ కార్యకలాపం ఉండదు, అవునా? ఇది లేకపోతే అంతా నిశ్చలంగా ఉంటుంది. మనం ఇలా అంటాం, శివుడు పురుషుడు,
Shakti.
శక్తి ప్రకృతి అంటాం. శక్తి అంటే సాధారణంగా దాన్ని స్త్రీ రూపంగా సూచిస్తారు. అంటే దాని అర్థం ఆదిపరాశక్తి స్త్రీ స్వభావం కలది అని. అది ఉంటుంది, స్పందిస్తూ ఉంటుంది, కానీ అది స్వతహాగా ఏమీ చేయలేదు. దానికి ఈ ప్రేరణ కావాలి. ఈ ప్రేరణ లేకుండా అది తనంతట తనే ప్రజ్వరిల్లి, తెలుసా, కొందరు నిష్కళంక జననాల గురించి చెప్పుకుంటారు. కానీ ఓ స్త్రీగా ఎవరైనా నిష్కళంక జననం అన్నారంటే ఎక్కడో ఏదో తప్పు జరిగిందని మీకు తెలుస్తుంది కదా.
చరిత్రలో ఇంకా ఈరోజు కూడా చాలామంది స్త్రీలు అది నిష్కళంక జననం అని చెప్పుకున్నారు. ఓసారి ఇలా జరిగింది. ఓ ఉన్నత సమాజానికి చెందిన ఆవిడ తన పద్నాలుగేళ్ల కూతుర్ని చెకప్ కోసం డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది. డాక్టర్ ఆ బాలికను పరీక్షించి, మీ కూతురు గర్భవతి అన్నాడు. ఆవిడ, ఏమిటి, అది అసాధ్యం, అవకాశమే లేదు, మా పాప తను మొగాణ్ణి ముద్దు కూడా పెట్టుకోలేదు, అలా జరిగే అవకాశం లేదు. అవును, ఏం బుజ్జి, నిజమే కదా అంది. అవునమ్మా అంది. తర్వాత డాక్టర్ వాళ్ళ వైపు చూసి కుర్చీలోంచి లేచి కిటికీ దగ్గరికెళ్ళి బయటికి చూస్తూ నిలబడ్డాడు. అప్పుడావిడ, ఏమైంది డాక్టర్, ఏదైనా సమస్య, కిటికీలోంచి ఎందుకలా బయటికి చూస్తున్నారు అని అడిగింది. డాక్టర్, క్రితంసారి ఇలా జరిగినప్పుడు తూర్పున ఓ నక్షత్రం కనిపించింది అన్నాడు. సరే, తూర్పు సంస్కృతిలో శివుణ్ణి లింగంగా చిత్రీకరిస్తారు.
Shiva is represented as the linga.
లింగానికి సంబంధించి ఒక అంశం ఏమిటంటే అది దీర్ఘవృత్తాకార ఆకారం. మరొక అంశం ఏమిటంటే అది ఓ శిశ్నం. శివుణ్ణి శిశ్నం రూపంలో పూజిస్తారు. ఎందుకంటే దాన్ని ఓ లైంగిక అవయవంగా చూడరు. దాన్ని ఏ ప్రేరణ లేకుంటే అసలు జీవమే ఉండదో ఆ ప్రేరేపక సాధనంగా చూస్తారు. దాని గురించి ఏమనుకుంటున్నారో, ఎలాంటి ఫ్యాన్సీ ఊహలు చేస్తున్నారో అవన్నీ మీరు విషయాల్ని అతిశయించి అసహ్యంగా చేయడం వల్లనే. లేదంటే అది కేవలం ఓ ప్రేరేపించే సాధనం. అది లేకుండా జీవాన్ని ప్రేరేపించడం కుదరదు కదా.
So, because that is the nature of the Purusha,
పురుష స్వభావం కూడా అది కాబట్టి మానవ అవగాహనలో తమ శరీరాన్ని కేవలం ఓ సాధనంగా చూసిన వాళ్ళు, చిటికెను వెలుకి ఇతర అవయవాలకి మధ్య తేడా ఉందని భావించని వాళ్ళు,
People who just an instrument, there is some difference finger, people
ఒకదాన్ని మరో దాని నుంచి భిన్నంగా చూడని వాళ్ళు, శరీరంలోని ప్రతి భాగాన్ని తమ చేతుల్ని చూసినట్టే చూసిన వాళ్ళు, అన్నింటినీ ఆ విధంగానే చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భిన్నమైన వారు.
who could look at the same way. You look at your hands, they look at all other parts. They thought best appropriate symbolism is a phallus.
వాళ్ళు అత్యంత సముచితమైన చిహ్నం శిశ్నం అని భావించారు.
వాళ్ళు ఇతరుల మనసులో అశ్లీల ఆలోచనలు పుట్టిస్తున్నామని అనుకోలేదు. అర్థమైందా? వాళ్ళు అశ్లీలత గురించి ఆలోచించడం లేదు. వాళ్ళు శరీరాన్ని కేవలం oh సాధనంగా చూస్తున్నారు.
Looking at the body
దీన్ని ఎలా సూచించాలి అన్నప్పుడు వాళ్ళు శిశ్నం ఉత్తమమైన చిహ్నమని భావించారు.
symbolize this, they saw the phallus is the best symbol.
ఇప్పుడు మనుషుల ఆలోచనలు లైంగికతతో వక్రీకరించబడ్డాయి కాబట్టి ఇప్పుడు దాని గురించి అన్ని రకాల ఆలోచనలు చేస్తున్నారు.
Because now screwed up sexuality. Now people are thinking all things about it.
ఇది అర్థం చేసుకోవాలి.
This you must understand, this has come
ఇది పూర్తిగా భిన్నమైన మనస్తత్వం నుంచి వచ్చింది.
kind of mindset. Sometimes,
కొంతకాలం క్రితం ఓ అమెరికన్
you know, conducting a
తను తను ఓ కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నాడు.
he went to China,
ఆ conference కోసం చైనాకు వెళ్ళాడు. ఆ కాన్ఫరెన్స్ షాంఘైలో జరిగింది.
was in China,
తను భోజనం కోసం ఓ రెస్టారెంట్లో ఉన్నాడు.
and he was in a restaurant for dinner, and a journalist came up to him and said, "Can you say something?
oh Chinese journalist తన దగ్గరకొచ్చి, ఏదైనా చెప్పండి, మీరు చైనీస్ ఫుడ్ తింటున్నారు, దీని గురించి ఏదైనా చెప్పండి, ఎందుకంటే మీ సంస్కృతి లైంగికత గురించి, మా సంస్కృతి ఆహారం గురించి, దీని గురించి ఏమనుకుంటున్నారు అన్నాడు.
You're eating Chinese food. Say something about this, because your culture is about sex, culture is about food. What have you got to say about this?" So this guy said, "Oh, really?
అప్పుడితను, అవునా, అయితే మేమెందుకు లావుగా అయ్యాం, మీరెందుకు వంద కోట్ల మంది అయ్యారు అన్నాడు.
But is it that we are fat and you're
Doesn't… doesn't work out, isn't it? People are thinking about it. <laughs>
అదలా పనిచేయదు. ప్రజలు అన్ని రకాల చెత్త ఆలోచిస్తున్నారు కాబట్టి శిశ్నం అనగానే అన్ని రకాల ఊహలు చేస్తున్నారు.
Because thinking the moment you say they are thinking
ఈ చిహ్నాన్ని రూపొందించిన వాళ్ళు ఆ దృక్పథంలో ఆలోచించలేదు.
for them.
వాళ్లకు మీ శరీరంలో ఓ చిన్న వెంట్రుక, ఇంకా మిగతావన్నీ కూడా ఒకటే. వాళ్ళు ఒకదాన్ని మరొకదాన్ని నుంచి భిన్నంగా చూడలేదు. ప్రతిదాన్ని ఓ పనిముట్టుగా చూశారు. అందుకే ఈ చిహ్నం వాడడం జరిగింది. అందుకే పురుష అనే పదం ప్రకృతిలోని సహజంగానే విషయాలను మొదలయ్యేలా చేసే ప్రేరణని సూచించడానికి వాడబడింది.